ప్రస్తుతం NTR Prashanth Neel కాంబోపైనే అందరి దృష్టి ఉంది. ఎప్పుడెప్పుడు ఈ మూవీ నుంచి న్యూ అప్డేట్స్ వస్తాయా అని ప్రేక్షకులు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. డ్రాగన్ సినిమాపై సెలబ్రిటీస్ సైతం హైప్ క్రియేట్ చేస్తున్నారు. గతంలో డైరెక్టర్ రాజమౌళి కూడా ఓ ఇంటర్వ్యూలో I'm waiting for Dragon అని చెప్పి గ్లోబల్ వైడ్గా బజ్ క్రియేట్ చేశాడు. ఇలా విడుదలకు ముందే సంచలనంగా మారిన డ్రాగన్ మూవీని డైరెక్టర్ Prashanth Neel పక్కా ప్రణాళికతో షూట్ చేస్తున్నాడు. ఇప్పటికే ఫస్ట్ షెడ్యూల్లో Dragon movie ఓపెనింగ్ వేల మంది ఆర్టిస్టులతో షూట్ చేసి ఇది మామూలుగా ఉండదంటూ చెప్పకనే చెప్పాడు. ఇక తాజాగా NTR Dragon లేటెస్ట్ సినిమా షూటింగ్లో పాల్గొననున్నాడు. ఎన్టీఆర్ను డ్రాగన్ సినిమాలో చాలా డిఫరెంట్గా ప్రజెంట్ చేస్తూ అసలు సిసలు మాస్ ఏంటో చూపించబోతున్నాడట Prashanth Neel. అయితే ఈ సినిమా కోసం Prashanth Neel మరో భారీ స్కెచ్ కూడా వేసినట్టు ఇండస్ట్రీలో చర్చ జరుగుతోంది. డ్రాగన్ మూవీలో ఓ ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ను డిజైన్ చేశాడట డైరెక్టర్ Prashanth Neel. అయితే ఈ క్యారెక్టర్ కోసం బాలీవుడ్లోని ఓ బడా హీరోని సెలెక్ట్ చేశాడట. అయితే హిందీలో ఆ బడా హీరో చేస్తున్న పాత్రను సౌత్ కోసం మరో తమిళ స్టార్ని తీసుకుంటున్నట్టు ఇండస్ట్రీలో వార్తలు వస్తున్నాయి. అంటే బైలింగ్వల్ మూవీలాగా ఒకే స్టోరీ, ఒకే స్క్రీన్ ప్లే, కానీ నార్త్లో ఓ బడా హీరో చేసే రోల్ని సౌత్లో మరో బడా హీరో చేస్తారట. ఈ అటెంప్ట్ చాలా క్రేజీగా ఉండబోతోందని తెలుస్తోంది. ఈ లెక్కన డ్రాగన్లో డబుల్ ధమాకా అన్నట్టుగా ఎన్టీఆర్ కోసం హిందీ హీరో ఒకరు, తమిళ్ స్టార్ ఒకరు వర్క్ చేయబోతున్నారన్నమాట. ఈ స్కెచ్ చూస్తుంటేనే Prashanth Neel Dragon movie ఎవరి ఊహలకు అందదన్నట్టుగా తెలుస్తోంది. మరోవైపు వార్ 2తో యంగ్ టైగర్ ఎన్టీఆర్కు బాలీవుడ్లో కూడా విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగింది. హ్యాండ్సమ్ హీరో హృతిక్తో పోటాపోటీగా నటించి Bollywood ప్రేక్షకులకు మరింత చేరువయ్యాడు. దీంతో అక్కడ కూడా తన మార్కెట్ పెరిగినట్టే. అందుకే డ్రాగన్ని డైరెక్ట్ హిందీ సినిమాలా తీసే ప్లాన్లో ఉన్నాడట డైరెక్టర్ Prashanth Neel. ఏదేమైనా Dragon movie ప్లానింగ్ చూస్తుంటే ఈసారి డ్రాగన్ మూవీతో ఎన్టీఆర్ ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో టాక్ ఆఫ్ the డికేడ్గా మారడం ఖాయమంటున్నారు సినీ విమర్శకులు.